నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉంటున్న 7 నియోజకవర్గాల ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. నేను మీ DEVATHI SRINIVAS, Nizamabad Bahujan Mukti party parliament అభ్యర్థిని. రాజకీయములో గెలుపు ఓటములు సహజం. గెలిచిన వాళ్ళు హీరోలు కాదు, ఓడిన వాళ్ళు జీరోలు కాదు. కాబట్టి గెలిచిన అభ్యర్థులందరికీ నా అభినందనలు తెలియపరుస్తూ ఉంటున్నాను. ఓడిన నా తోటి సహచరులందరికీ మీ కష్టం, మీ శ్రమ ఎన్నటికీ వృధా కాదని, అది రేపటి రోజున మీ విజయానికి ఒక తొలిమెట్టుగా నిలుస్తుందని ఆశిస్తూ బెటర్ లక్ నెక్స్ట్ టైం. ఆశ ఉన్నవాడికి గెలుపు ఓటములు మాత్రమే ఉంటాయి. ఆశయం ఉన్నవాడికి ప్రయాణం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ నా రాజకీయ ప్రయాణములో మద్దతుగా ఉండి నన్ను ప్రోత్సహించిన నా కుటుంబ సభ్యులకు, నా స్నేహితులకు, మరి ముఖ్యంగా నా మిత్రులకు, నా శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా నా రాజకీయ ప్రయాణములో మొట్టమొదటి అడుగు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసేందుకు మరి నాకు బీఫామ్ ఇచ్చి నాకు టికెట్ ఇచ్చిన బహుజన ముక్తి పార్టీ పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి మొట్టమొదటి అడుగులోనే మరి నన్ను ప్రేమించి మీ ఓటు రూపములో మీ ఆప్యాయతను, మీ ప్రేమ అనురాగాలను నాకు చూయించినందులకు ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున మరొక్కసారి మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయనని మాట ఇస్తూ బడుగు బలహీన వర్గాల పక్షంగా పోరాడుతానని, ఎక్కడైతే అవినీతి, ఎక్కడైతే మరి అక్రమం విస్తరిస్తుందో, ఎక్కడైతే ధర్మాన్ని తొక్కేస్తున్నారో, నీతిని తొక్కేస్తున్నారో అక్కడ మీ గొంతుగా నేను నిలబడి పోరాడుతానని ఈ సందర్భంలో మీకు మాట ఇస్తా ఉన్నాను.
నాకు ఈ అవకాశం మీరు ఇచ్చినందుకు నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. నిజంగా మీరు నన్ను నమ్మి నాకు వేసిన ప్రతి ఓటు వృధా పోదని, మీకు నమ్మకంగా ఉండి మరి ఈ రాజకీయ ప్రయాణములో నమ్మకస్తుడుగా, మీకు ఒక సేవకుడుగా మీ పక్షంగా ఉండి మీతో నడుస్తూ మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ మరి మీ కొరకు కృషి చేస్తానని, కష్టపడతానని, పోరాడుతానని మరి మీకు మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై తెలంగాణ, జై భారత్.